దేవుని గురించి తెలిస్తే దేవుని పిల్లలు ఏ విధంగా దేవునితో ఉండాలి, ఏది ఇష్టము, ఏది ఆయనకు మంచిది అన్నది తెలుస్తుంది. దేవుడు కూడా దేవుని పిల్లలకు వారు ఏమి ఇష్టపడుతున్నారు, ఎలాగ నడుచుకోవాలని కోరుకుంటున్నారు అన్నది ఆయనకు తెలుస్తుంది. అలాగే నేనేమంటానంటే దేవుడు, దేవుని ప్రజలు ఒకరికి ఒకరు తెలిసి ఉండాలి. ఒకరి ఇష్టాలు ఒకరికి తెలిసి ఉండాలి, ఒకరి కోరికలు ఒకరికి తెలిసి ఉండాలి. ఇలా తెలిసి ఉంటేనే ఏవైనా కానీ పొందుకోవటానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. అవునా కదా? తెలియకపోతే కష్టతరంగా ఉంటుంది.